అందరికీ నమస్కారం. రేపు మే ఒకటి బుధవారం. ఈ మే నెల అష్టమి తిథితో ప్రారంభమవుతుంది. అష్టమి తిథితో మే నెల ప్రారంభం అవటం అంత మంచిది కాదని జ్యోతిషులు చెప్తున్నారు. ఎందుకంటే అష్టమి తిథి మంచి తిథి కాదు. అష్టమి తిథిలో ఎలాంటి శుభకార్యాలు చేయకూడదు అంటారు పెద్దలు. అష్టమి రోజున చేపట్టే కార్యక్రమాలు సమస్యలను సృష్టిస్తాయని చాలామంది నమ్ముతారు. పూర్వం అష్టమి తిథి శ్రీ మహావిష్ణువుతో తన గోడును విన్నవించుకున్నది. అష్టమి తిథిలో ఎలాంటి శుభకార్యాలను ప్రజలు చేపట్టలేదని అది వాపోయింది. ఆ సమయంలో విష్ణు భగవానుడు అష్టమి తిథి ప్రాధాన్యతను ప్రజలు గుర్తించే రోజు వస్తుందని హామీ ఇచ్చాడు. హామీ ప్రకారం వాసుదేవుడు దేవకీలకు పుత్రుడిగా అష్టమి తిథిలో శ్రీకృష్ణుడు జన్మించాడు. అష్టమి రోజు శ్రీకృష్ణ జయంతిగా జరుపుకుంటున్నారు. అష్టమి రోజు జన్మించిన కృష్ణుడు తల్లిదండ్రులకు దూరంగా యశోదమాత వద్ద ముద్దుగా పెరిగిన కంసుని చేత ఇబ్బందులు ఎదుర్కొన్నాడు. అందుకే ఈ అష్టమి తిథి రోజు శుభకార్యాలు ఉత్తమమైనది కాదని పండితులు చెప్తున్నారు. అష్టమి తిథిలో మే నెల ప్రారంభమవుతుంది కనుక ఈ మే నెలలో చాలా రకాల కష్టాలు అయితే ఎదురయ్యే అవకాశం ఉంటుంది. భార్యాభర్తల మధ్య గొడవలు, పిల్లల మాట వినకపోవడం వంటి సమస్యలు వస్తాయి. అంతేకాదు యాక్సిడెంట్లు, ప్రమాదాలు జరుగుతాయి. ఈ నెలంతా కూడా కొంచెం కష్టంగానే ఉంటుంది. హాస్పిటల్ బిల్లు పెరిగిపోతుంది. ఈ నెల ఎవరికీ కూడా కలిసి రాదు. కానీ నెల ప్రారంభమయ్యే రోజున అనగా మే ఫస్ట్ తారీఖున ఆవాలతో ఒక పరిహారం చేస్తే చాలు, నెలంతా మీకు ఎటువంటి కష్టాలు రాకుండా ఉంటాయి. ఆ దేవుడు దయ వల్ల మీరు ఈ నెలంతా కూడా ఎటువంటి కష్టాలు లేకుండా ఆనందంగా జీవిస్తారు. ఎటువంటి ఆర్థిక సమస్యలు, కష్టాలు రావు. సమస్త దరిద్రాలు పటాపంచలైపోతాయి. డబ్బు వరదలాగా వస్తుంది. నిరంతరం మీకు బాగుంటుందని పండితులు చెప్తున్నారు. మరి మే ఒకటో తారీఖున ఏం చేస్తే కలిసి వస్తుందని విషయం ఇప్పుడు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. అంతకన్నా ముందు సంపదల శాశ్వతం కాదని తెలిపే ఒక నీతి కథను విందాం. పూర్వం అవంతి రాజ్యాన్ని పాలించే సింహగుప్త మహారాజు నిరంతరం భోగాలు, విలాసాలు మునిగి తేలి ఆడుతూ ప్రజా సంక్షేమాన్ని పూర్తిగా విస్మరించాడు. రాజ్య పాలనపై ఏమాత్రం కూడా శ్రద్ధ పరచకపోవడంతో మంత్రి తదితర ఉద్యోగ పన్నులు విధిస్తూ ఖజానాలోని సొమ్ము తన సొంతానికే వినియోగించుకోసాగారు. ఇలా ఉండగా ఒకసారి సాధువు కాలినడకన దేశ సంచారం చేస్తూ అవంతి రాజ్యంలో ప్రవేశించాడు. తనను దర్శించవచ్చిన ప్రజలను ఆశీర్వదించి వారికి హితబోధ చేస్తూ రాజ మందిరానికి వచ్చి రాజుగారిని చూడ కల్పించాడు. కానీ ఆ సింహగుప్తుడు కూడా ఆ సాధువును సాదరంగా తన మందిరంలోకి తోలుకొని పోయి సకల మర్యాదలు చేశాడు. తన యోగ దృష్టితో రాజు ప్రవర్తనను గ్రహించిన ఆ సాధువు, రాజా, నీకు సకల ఐశ్వర్యాలు ఏదో ఒక రోజున నిన్ను విడిచి వెళ్ళడం తథ్యం. ఈ రోజు నీ సొంతమని అనుకున్నవన్నీ కూడా భవిష్యత్తులో శాశ్వతంగా నిన్ను వీడిపోతాయి.
అందుకని అశాశ్వతమైన ఈ రాజభోగాలను విడిచి శాశ్వతమైన కీర్తిని, ఆధ్యాత్మిక సంపదను సాధించేందుకు ప్రయత్నించు. ప్రజల యోగక్షేమమే జీవితాశయంగా స్వీకరించి వారి జీవితంలో వెలుగులను నింపు అని హితబోధ చేశాడు. ఆ సాధువు మాటలను విన్న సింహగుప్తుడు క్రోధావేశంతో మునిగిపోయాడు. నీకెంత ధైర్యం లేకపోతే ఈ సింహగుప్త మహారాజు ముందు నీతి వాక్యాలు పలుకుతున్నావు? నాకు ఉన్న ఈ రాజ్యం అష్టైశ్వర్యాలు అనంతమైనవి. నా సైన్యం విలువ కూడా బహుశా నీకు తెలిసి ఉండదు. నేను ఒక వేలు ఎత్తానంటే లక్షలాది మంది నా కోట ముందు వచ్చి నిలుచుంటారు. సన్యాసివి కదా అని నిన్ను ఉపేక్షిస్తున్నాను. లేకపోతే ఈ పాటికే నిన్ను ఊచకోత కోయించేవాళ్ళం అని పలికి కళ్ళు నిప్పులు కక్కుతూ ఉండగా ఆ సాధువును భటులతో బయటకు గెంటించి వేశాడు. కొన్ని రోజుల తర్వాత సింహగుప్తుడు తన పరివారాన్ని తీసుకొని వేటకు బయలుదేరాడు. అడవిలో కనిపించిన జంతువులన్నిటినీగా తన ప్రావీణ్యంతో వధించుకుంటూ ముందుకు వెళ్ళాడు. ఒక ప్రదేశంలో పచ్చిక తింటున్న ఒక అందమైన లేడి రాజుగారికి కనిపించింది. ఆ అందమైన లేడిని ఎలాగైనా సరే పట్టి బంధించి తన ఇష్ట సఖికి కానుకగా ఇవ్వడానికి కోరిక కలిగింది. సింహగుప్తుడి వెంటనే తన రథాన్ని దానిపై వైపుకు ఉరిగించాడు. ప్రశాంతంగా నిల్చొని గడ్డి తింటున్న ఆ లేడీ ఈ హడావిడికి బెదిరి ముందుకు ఉరికింది. దాని వెనకాల రాజు పరివారం అంతా కూడా పరుగులు తీసింది. ప్రాణభీతితో ఎలాగైనా సరే ప్రాణాలు కాపాడుకోవాలని శరవేగంగా చెట్లను పుట్టలను అతి లఘువంగంగా దాటుకొని పరిగెత్తుతూ ఉన్న ఆ లేడీని ఎలాగైనా సరే బంధించాలన్న కోరిక రాజుకు కనబడింది. ఎటు వెళ్తున్నాడో చూసుకోకుండా ఆ లేడీ వెనకే రథాన్ని పరిగెత్తించాడు. ఈ విధంగా వారు ఒక దట్టమైన గీకారణ్యంలోకి ప్రవేశించారు. వీరి వేగాన్ని అందుకోలేక రాజపరివారం అంతా కూడా చెల్లా చెదురైపోయింది. లేడీని పట్టుకోవడమే ఆశయంగా కదులుతున్న రాజు తన వారు ఏమయ్యారో పట్టించుకోలేదు. ఇంతలో తీవ్రంగా అలసిపోయిన ఆ గుర్రం మూర్ఛపోయింది. ఆ గుర్రం మీద నుంచి సింహగుప్తుడు కూడా కింద పడిపోయి తీవ్రమైన గాయాల పాలై స్పృహ తప్పి పడిపోయాడు. కొద్దిసేపటి తర్వాత ఆ ప్రాంతం గుండా సాగిపోతున్న కొందరు బందిపోట్లు స్పృహ తప్పి ఉన్న సింహగుప్తుని చూసి ఆనందంతో మీద పడి నిలువు దోపిడీ చేశారు. చివరికి రాజుగారు ఒంటి మీద ఒక అంగవస్త్రాన్ని మాత్రం వదిలి వెళ్ళిపోయారు. ఇరుగు పొరుగు రాజ్యాల వారిగా సింహ స్వప్నమైన సింహగుప్తుడు అదే స్థితిలో కొద్ది సమయం ఉండిపోయాడు. తెలివి వచ్చి తన పరిస్థితి తెలుసుకొని అవాక్కయ్యాడు. అవంతి రాజ్యానికి మహారాజైన తనను తన పరివారమంతా విడిచి వెళ్ళారు. విలువైన ఆభరణాలన్నీ క్షణాల్లో మాయమైపోయాయి. తాగడానికి మంచినీటి చుక్కైనా లేదు.
ఎండ తీవ్రత, దాహము, ఆకలి తీవ్రంగా బాధిస్తూ ఉన్నాయి. ఆదుకునే నాదుడే లేడు. సరిగ్గా అప్పుడు ఆ సాధువు చెప్పిన మాటలు గుర్తుకొచ్చాయి. వెంటనే ఓ భగవంతుడా, ఇంతకాలం నేను చేసిన తప్పు నన్ను క్షణి వచ్చింది. ఇక నుంచి ఈ ధన కనక వస్తు వాహనాల వెంట పరుగులు తీయక మిగిలిన జీవితమంతా మంచి పనులకే వినియోగిస్తాను తండ్రి, నన్ను కాపాడు అతి దీనంగా ప్రార్థించాడు. ఇంతలో దూరం నుంచి సింహ గర్జన వినిపించింది. సింహగుప్తుడి హృదయం భయాందోళనతో నిండిపోయి ఉన్నది. ఇక ఆ గీకారణ్యంలో తనకు దిక్కులేని చావే గతి అయినది నిర్ణయించుకొని భగవత్ నామస్మరణ ప్రారంభించాడు. భగవంతుడు రాజ ప్రార్థన విన్నాడో ఏమో, ఆ సింహ గర్జనకు భయపడ్డ గుర్రం స్పృహలోకి వచ్చింది. బ్రతుకు జీవుడా అనుకుంటూ సింహగుప్తుడు గుర్రాన్ని ఎక్కి అతివేగంగా ముందుకు ఉరికించాడు. చివరికి ఆ అరణ్యంలో తన పరివారాన్ని కలుసుకోగలిగాడు. ఆనాటి నుండి సింహగుప్తుడు విలాసాలు వదిలి ప్రజాశ్రేయస్సుకై పాటుపడి సాగాడు. కాబట్టి సంపదలను చూసి ఎప్పుడూ గర్వపడకూడదు అని తెలిపే నీతి కథ ఇది. ఇక వీడియోలోకి వస్తే మే నెల బుధవారము అష్టమి తిథితో ప్రారంభమవుతుంది కనుక మే ఒకటిన ఒక గుప్పెడు ఆవాలను తీసుకోండి. ఆవాలు చాలా శక్తివంతమైనది. మన కష్టాలను తొలగించే శక్తి ఆవాలకు ఉంటుంది. ఆవాలను అనేక తాంత్రిక పరిహారాల్లో ఉపయోగిస్తారు. పరిహార శాస్త్రంలో కూడా ఆవాలకు ఎంతో ప్రాధాన్యత ఉంటుంది. ఆవాలతో మనకు రాబోయే కష్టాలను కూడా ఆపవచ్చు. మే ఒకటో తారీఖున మీరు చక్కగా గుప్పెడు ఆవాలను తీసుకొని మీ ఇల్లంతా కూడా తిరగండి. ఇంట్లోని గదులన్నింటిలో తిరగండి. ఏ గది వదలకుండా తిరిగేసి ఆఖరిలో మీ ఇంటి మెయిన్ డోర్లో బయటకు వచ్చి ఆవాలను అలాగే మీ చేతిలో పట్టుకొని మెయిన్ డోర్ చుట్టూ ఏడు సార్లు సవ్య దిశలో, ఏడు సార్లు అపసవ్య దిశలో తిప్పండి. దిష్టి తీసినట్లుగా తిప్పండి. అలా తిప్పేటప్పుడు మనసులో మీ ఇష్ట దైవాన్ని తలుచుకొని, దేవుడా, ఈ నెలలో నాకు ఎటువంటి కష్టాలు రాకుండా చూడు దేవుడా, మమ్మల్ని కాపాడే బాధ్యత నీదే దేవుడా అని సంకల్పం చెప్పుకోండి. అలా దిష్టి తీసిన తర్వాత ఈ ఆవాలను తీసుకొని వెళ్ళి ఎవరు నడవని చోట పడేయండి. నెల ప్రారంభమయ్యే రోజు ఈ పరిహారాన్ని చేస్తే నెలంతా మీకు ఎటువంటి కష్టాలు రాకుండా ఉంటాయి. నెలంతా మీకు కలిసి వస్తుంది, ధనం వరదలాగా వస్తుంది, సమస్త దరిద్రాలు పోతాయి. కనుక మీరు కూడా మే ఒకటిన ఈ చిన్న పరిహారం చేసి నెలంతా శుభ ఫలితాలను పొంది ఆనందంగా జీవించండి. రేపు బుధవారం రోజు ఈ ఒక్క పదార్థం తినండి, మీ జాతకమే మారిపోతుంది. మీకు పట్టిన దరిద్రాలన్నీ కూడా పోతాయి. గణపతి యొక్క అనుగ్రహం కలుగుతుందని పెద్దలు చెప్తున్నారు.
అంతేకాదు, మీరు చేసే పనుల్లో కూడా విజయం లభిస్తుంది. ప్రతి పనిలో మంచి అద్భుత ఫలితాలు వస్తాయి. మరి రేపు శ్రావణ బుధవారం రోజు ఏం తింటే జాతకం మారిపోతుందో ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. రేపు బుధవారం రోజున ఈ పదార్థాన్ని గణపతి పటం ముందు నైవేద్యంగా పెట్టి అనంతరం ఆ పదార్థాన్ని తిన్నట్లయితే జీవితం మారిపోతుంది. ప్రతి మనిషి జీవితంలో జాతకంలో గ్రహస్థితి మార్పులు అనేటివి ఉంటాయి. ఆ గ్రహస్థితిలో మంచి స్థితిలో ఉంటే జీవితం సజావుగా సాగిపోతుంది. గ్రహస్థితులు బాగోలేకపోతే జీవితంలోని స్థితిగతులు కూడా బాగుండవు, సమస్యలు ఎదురవుతాయి. అయితే రేపు వచ్చే బుధవారం వినాయకుడికి ఎంతో ఇష్టమైన రోజు. ఎందుకంటే సంకటహర చతుర్థి కలిసి వచ్చింది. ఈ సందర్భంగా మరకత గణపతిని పూజిస్తే విశేషమైన ఫలితం కలుగుతుంది. మరకత గణపతి అంటే ఆకుపచ్చ రంగులో ఉండే గణపతి విగ్రహం. శ్రావణ మాసం చాలా శక్తివంతమైన మాసం. ఈ శ్రావణ మాసంలో బుధవారం సంకటహర చతుర్థి వచ్చింది. బుధవారానికి అధిపతి అయినటువంటి బుధుడికి ఆకుపచ్చటి రంగు అంటే ఇష్టం. బుధవారానికి అధిపతి అయినటువంటి బుధుడికి అధిష్టాన దేవుడు గణపతి. అందుకే రేపు బుధవారం రోజు మరకత గణపతి తెచ్చి బుధ పూజా మందిరంలో పెట్టుకోండి. ఆకుపచ్చ రంగు రంగులో ఉండే గణపతి విగ్రహానికి పూజ చేస్తే మీ జీవితం మొత్తం విఘ్నేశ్వరుడి యొక్క అనుగ్రహం ప్రసరిస్తుంది. ఒకవేళ మరకత గణపతి లేకపోతే శ్వేతార్క గణపతిని ఉంచుకోండి. అంటే తెల్ల జిల్లేడు వేళ్ళ మీద చిక్కిన గణపతిని కూడా పూజా మందిరంలో ఉంచుకోవచ్చు. రేపు బుధవారం రోజు గణపతికి గరికె పూజ చేస్తే చాలా మంచిది. ముఖ్యంగా ఈరోజు ఆడవాళ్ళు పెసరపప్పుతో ఏదైనా పదార్థాన్ని అంటే పెసరపప్పు పాయసం చేసి పూజలో నైవేద్యంగా పెట్టాలి. ఈ నైవేద్యాన్ని కుటుంబం మొత్తం కూడా ప్రసాదంగా స్వీకరించాలంటే మీ ఇంట్లో ఇక దేనికి లోటు అనేది రాదు. ఉన్న సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి. చక్కటి ఐశ్వర్యం సిద్ధిస్తుంది. శ్రావణ మాసంలో బుధవారం రోజు గణపతికి అభిషేకాలు చేస్తే చాలా మంచిది. కాబట్టి మీ ఇంట్లో చిన్న గణపతి విగ్రహం ఉంటే పాలతో అభిషేకం చేయండి, సర్వ సంపదలు కలుగుతాయి. పెరుగుతో అభిషేకం చేస్తే అనారోగ్య సమస్యలు కూడా తొలగిపోతాయి. ఏ పనైనా సరే విఘ్నాలు లేకుండా జరగాలి అంటే ఈరోజు దేనితో దేనితో అభిషేకం చేయండి. మనశ్శాంతి కలగాలంటే పంచదార కలిపిన నీళ్ళతో అభిషేకం చేయండి. మీ పనులు సకాలంలో టైంకి పూర్తవ్వాలంటే కొబ్బరి నీళ్ళతో అభిషేకం చేయండి. మీరు పోగొట్టుకున్న డబ్బు కానీ బంగారం కానీ తిరిగి లభించాలి అంటే అరటి పండ్ల గుజ్జుతో అభిషేకం చేయండి. ఇలా శ్రావణ బుధవారం రోజు రకరకాల ద్రవ్యాలతో మీ ఇంట్లో చిన్న గణపతి విగ్రహానికి అభిషేకం చేయండి, లేదా దేవాలయంలో అభిషేకం చేయించుకోండి. అభిషేకం చేయలేని వాళ్ళు ఇంట్లోనే స్వామిని పూజించుకొని పెసరపప్పు పాయసాన్ని నివేదించి ప్రసాదంగా స్వీకరించండి. చక్కటి ఐశ్వర్యం అనేది సిద్ధిస్తుంది. ఇలా స్వామివారికి నివేదించిన పదార్థం తినడం వల్ల గణపతి అనుగ్రహం కూడా కలుగుతుంది.
ఈరోజు ఆకుపచ్చటి రంగులో ఉండేటువంటి ఆకుకూరలను, కూరగాయలను దానం చేసినట్లయితే చాలా మంచిది. ఇదండి ఈరోజు వీడియో. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాము. కాబట్టి రేపు గణపతి ఇష్టమైన రోజు కాబట్టి గణపతికి ఇలా ఆవాలతో ఇలా చేయండి. అలాగే ఈ గణపతి విగ్రహాన్ని తెచ్చుకొని పూజ చేయండి.